ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం అండి. కార్తీక మాసంలో సాయంత్రం దీపారాధన అయితే చేసుకున్నానండి. కొంతమంది సిస్టర్స్ అయితే కొన్ని డౌట్స్ అడుగుతున్నారు. ఈ వీడియోలో మీ అందరికీ తెలియజేస్తాను. అందరికీ రిప్లై ఇవ్వలేకపోతున్నానండి. ఇంటి దగ్గర పని, యూట్యూబ్ పనిలో నేను పడిపోయి మీకు రిప్లై ఇవ్వలేకపోతున్నాను. దయచేసి ఈ వీడియోలో మీ అందరూ డౌట్స్ క్లియర్ చేస్తానండి. కొంతమంది సిస్టర్స్ అడుగుతున్నారు, అక్క మీరు రోజువారీ తులసికోట దగ్గర దీపాలు వదులుతున్నారు, అలాగే దామోదర పూజ కూడా చేస్తున్నారు, రోజు చెయ్యాలని అడుగుతున్నారు. నాకు అలవాటు అనమాట. ముందుగా కార్తీక మాసం స్టార్ట్ అయ్యే పాడ్యం నుంచి మళ్ళీ అమావాస్య అంటే పోలిపాడ్యం వరకు నేను దీపాలు కార్తీక మాసంలో వదులుతూ ఉంటాను. కొంతమంది దశమి నుంచి మళ్ళీ పౌర్ణమి వరకు వదులుతూ ఉంటారు. ఎవరు ఆనవాయితీ వాళ్ళది. మీరు పర్వదినాల్లో కూడా దశమి, ఏకాదశి, ద్వాదశి మనకి వస్తాయి కదండి, పౌర్ణమి వరకు వదులుతారనమాట నదిలో కానీ ఇలా తులసికోట దగ్గర కానీ. అయితే నాకు ఎప్పటి నుంచో అలవాటు కాబట్టి నేను మొదటి రోజు నుంచే పాడ్యం నుంచే దీపాలు అయితే నీటిలో వదులుతూ ఉంటాను దామోదర పూజ చేసి. అయితే కొంతమంది సిస్టర్స్ అంటున్నారు, దామోదర పూజ రోజు చెయ్యాలక్క అని అడుగుతున్నారు. మీకు నచ్చితే రోజు చెయ్యండి, లేదంటే దీపారాధన కృత్తిక నక్షత్రాలు ఉండేటప్పుడే గుమ్మాల దగ్గర ఖచ్చితంగా దీపాలు వెలిగించుకోండి మార్నింగ్ ఈవినింగ్. అలాగే తులసికోట దగ్గర దీపారాధన చేసుకొని మన ఇంట్లో కూడా దీపారాధన చేసుకోవాలన్నమాట. కొంతమంది సిస్టర్స్ అడుగుతున్నారు, అక్క రోజు దీపారాధన చేసేటప్పుడు గడప కడగాల అని అడుగుతున్నారు. గడప కడగకుండా ముగ్గేయకుండా దీపాలు ఎలా వెలిగిస్తామమ్మా? వెలిగించేటప్పుడు మనం గడప అనేది చక్కగా కడిగేసుకోవాలి. సాయంత్రం కడగవసరం లేదు, మార్నింగ్ కడుగుతాం కాబట్టి సాయంత్రం యథావిధిగా దీపాలు వెలిగించుకోండి. ఆ తర్వాత రోజు తలస్నానం చెయ్యాలా అని అడుగుతున్నారు. రోజు తలస్నానం చేయవసరం లేదు, పర్వదినాలప్పుడు చేసుకుంటే సరిపోతుంది. ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి, సోమవారాలు చేసుకుంటే సరిపోతుంది. నుదుట్లో మనం కుంకుమ బొట్టు పెట్టుకుంటే సరిపోతుంది. అయితే మగవాళ్ళు మాత్రం రోజు తలస్నానం చేసుకోవాలి, ఓకేనా? ఆ తర్వాత కొంతమంది సిస్టర్స్ అడుగుతున్నారు, అక్క కార్తీక మాసంలో కార్తీక పురాణము మీరు చదువుతున్నారు కదా, అది ఎంత కాస్ట్ అయ్యిందక్క, ఎక్కడ దొరుకుతుంది అక్క అని అడుగుతున్నారు. మనకి బుక్ స్టోర్లో అయితే దొరుకుతుందండి. చాలా రోజుల క్రితం నేనైతే ఇది కొన్నాను. కార్తీక మాసం నేనైతే ఈ తులసి కోట దగ్గర సాయంత్రం దీపారాధన చేసుకొని రోజుకొక అధ్యాయం అయితే చదువుతానండి, 30 రోజులు. ఓకేనా? ఇదైతే చదువుతాను. కొంతమంది సిస్టర్స్ ఏం చదువుతున్నారు అని అడుగుతున్నారు. కార్తీక పురాణం చదువుతున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకేవైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. నాకు వీలుంటే తప్పకుండా మీ అందరికీ రిప్లై ఇస్తాను. ఎందుకంటే ఇంట్లో చూసుకోవాలి, యూట్యూబ్ పని చూసుకోవాలి కదా, అందుకోసమే దయచేసి రిప్లై ఇవ్వలేకపోతున్నాను, ఏమీ అనుకోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? కార్తీక పురాణం మీ ఇంటి దగ్గర లేకపోతే ఇప్పుడు కార్తీక పురాణం తెచ్చుకొని చక్కగా చదువుకోండి, చాలా మంచిదనమాట. కార్తీక మాసం చేయలేని వాళ్ళు కార్తీక పురాణం చదువుకున్న చాలా మంచిది ఫ్రెండ్స్. సర్వేజన.